Hi friends, welcome back to my channel. ఈరోజైతే లేడీస్కి అయితే చిన్న చిన్న క్లీనింగ్ గురించి అయితే నేను చెప్తాను. అదేంటంటే వాషింగ్ మిషన్ క్లీనింగ్ చెప్తాను నేను ఈరోజు. అది ఎలాగో ఏంటో ఈరోజు అయితే చూడండి. ఇదిగోండి, ఇది సైడ్స్ ఉంటాయి కదా మనకి, స్పిన్ కొట్టిన తర్వాత ఇదైతే సైడ్స్ అయితే చాలా డస్ట్ అయితే పడుతుంది. అది ఎలా క్లీన్ చేయాలి ఏంటో నేను చూపిస్తాను ఈరోజు. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇలా తీసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చూడండి, దీంట్లో ఎంత డస్ట్ అయితే వెళ్ళిపోయి ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇదంతా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని వాష్ చేసేసుకోవడమే. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి పెట్టేసుకోవడమే. 10 డేస్కి ఒకసారి అయినా సరే ఇలా తీసేసుకుని మొత్తం మనం క్లీన్ చేసుకోవడం మంచిది. అలాగే టబ్ క్లీనింగ్ కూడా ఒక రోజు అయితే నేను మీకు వీడియో రూపంలో అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇదైతే ఎలా చేయడం మీకైతే చెప్తాను నేను. ఇదిగోండి, మొత్తం అయితే ఇలా తీసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా వస్తుందంతా. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసి దాంట్లో కొంచెం లిక్విడ్ అయినా లేకపోతే కొంచెం సర్ఫ్ అయినా ఏదో ఒకటి కొంచెం పోసుకుని దాంట్లో వాష్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి, కొంచెం నేనైతే వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే పోసాను దీంట్లో. ఇదిగోండి చూసారా ఎంత డస్ట్ పట్టి ఎంత మట్టి ఉందో. ఇవైతే ఇప్పుడు క్లీన్ అయిపోతుంది ఇలాగా. ఇదిగోండి, ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవడమే. దీనికైతే చాలా డస్ట్ పట్టేసింది కాబట్టి కొంచెం వదలట్లేదు. నేనైతే బట్టల బ్రష్ అయితే తీసుకుని కొంచెం అయితే ఇదిగోండి ఇలాగే ఫ్రెష్ చేసి క్లీన్ చేశాను. అప్పుడైతే తెల్లగా వచ్చేసింది. ఇదిగోండి, అలా కానీ అవ్వకపోతే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. ఇదిగో చూసారా, లేకపోతే కొంచెం వెనిగర్ కానీ నిమ్మకాయ కానీ కొంచెం దానికి అప్లై చేస్తే అది తెల్లగా అయిపోతుంది. నాకైతే అవసరం లేదు. ఇదిగోండి, ఈ విధంగా అయితే చేశాను నేను. ఇదిగో చూసారా, మొత్తం మురికైతే పోయింది. తర్వాత వాటర్ పోసి దీన్ని వాష్ చేసేసుకోవడమే. ఆ తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకుని ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవడమే సైడ్స్. నేనైతే మొత్తం క్లీన్ చేస్తాను ఈ విధంగా. అప్పుడప్పుడైతే ఇలాగైతే చేసుకోండి, మీకు తెలియకపోతే. ఇదిగోండి, మొత్తం అయితే క్లీన్ అయ్యింది. ఆ తర్వాత ఇటు సైడ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను నేను. చూసారా ఎంత డస్ట్ అయితే పట్టేసింది మొత్తం చుట్టూ. ఇదిగోండి, మొత్తం క్లీన్ అయిపోయింది ఇప్పుడు. ఆ తర్వాత అవి చూపిస్తాను ఎంత తెల్లగా వచ్చాయో. ఇదిగోండి, మొత్తం అయితే క్లీన్ చేశాను ఇలాగా.
మీరు కూడా ఇలా చేసుకోండి తెలియని వాళ్ళైతే. ఇదిగోండి ఇప్పుడైతే తెల్లగా వచ్చేసి ఇందా చూసారా ఎలా ఉన్నాయో, ఇప్పుడైతే ఎంత ఎలా అయిపోయాయో చూసారా. ఇదిగోండి ఈ విధంగా అయితే పెట్టేసుకోవడం మళ్ళీ. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే టాప్ లోడ్ వాషింగ్ మిషన్ అండి. కొందరికైతే ఫ్రంట్ లోడ్ ఉంటుంది, అదైతే నాకైతే తెలీదు. ఇదిగోండి ఈ విధంగా క్లీన్ చేసుకోవడం. ఇప్పుడైతే ట్యాప్ వాటర్ వచ్చే ట్యాప్ అది క్లీన్ చేద్దాము. అది ఎలాగో కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇప్పుడు ఈ ట్యాప్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా తీసుకోవడమే. ఈ ట్యాప్ ఏంటంటే మనకి వాటర్ అయితే మంచి వాటర్ అయితే మనకి డస్ట్ అయితే పట్టదు. మా ఊరు వాటర్ అయితే డస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకైతే డస్ట్ అయితే ఒక 2 రోజులకి ఒకసారి నేను క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు చూపిస్తాను మీకు ఎంత డస్ట్ ఉంటుందో. ఇలా అయితే మనకి వాటర్ లాగడం అయితే ఇబ్బందిగా ఉంటుంది, తొందరగా రాదు, చాలా టైం పడుతుందండి మనకి. బట్టలు ఇప్పుడు టైం పెట్టేటప్పుడు అయితే చాలా లేట్ అయిపోతుంది మనకైతే ఈ వాటర్ వలన. ఇక్కడ చూసారు ఎంత డస్ట్ వచ్చిందో, బ్రష్ పెట్టుకుని ఇలాగా క్లీన్ చేసేసుకోవడమే. మాకు వాటర్ అయితే బాగాలేదు కాబట్టి ఈ విధంగా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడైతే క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల వాటర్ లాగడంలో తొందరగా అయిపోతుంది మనకి, లేకపోతే చాలా లేట్ అయిపోతుంది మనకి. ఇదిగోండి సైడ్ కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇది చాలా ఈజీ అండి ఇలాగ తీసుకోవడం మళ్ళీ పెట్టేసుకోవడం. ఇవన్నీ ఈ విధంగా మళ్ళీ సెట్ చేసేసుకోవడమే. ఇది మనం అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. లేడీస్కి అయితే కొంతమందికి అయితే తెలీదు. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. బాయ్ అండి.